వేములవాడ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ జర్నలిస్టులు ఇళ్ల నిర్మాణం కొరకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని గత సంవత్సరంలో వినతి పత్రం ఇచ్చామని ఇంతవరకు స్థలాలు కేటాయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని కలెక్టర్ను కోరారు. కలెక్టర్ వెంటనే స్పందించి వేములవాడ ఆర్డీఓకు స్థలం పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యుడు యూసుఫ్, టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు పెరుకా రవి, వేములవాడ పట్టణ అధ్యక్షుడు ప్రసాద్, అంజయ్య, సురేందర్, భిక్షపతి, శ్రీధర్, చంద్రశేఖర్, భిక్షపతి, వెంకటమల్లు, శ్రీనివాస్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
అమ్ముతారు, కొనుక్కొని మీ దగ్గరకు వచ్చి రూపాయలు అవుతుంది. అర్థం? మేము కమిటీ మెంబర్లం అయినా మేము ఎవరి దగ్గర పోం, మేము పరిహారం తీసుకుంటుంది. అందరికీ జర న్యాయం చేసి మొన్న రెండు మూడు జిల్లా కలెక్టర్ గారు మన ఆర్డీఓ శ్రీనివాస ఎమ్మెల్యే గారు చెప్పిరట, ఆర్డీఓ గారు ఫైల్ చేసిరట. ఆ ఫైల్లో మేము గతంలో కూడా ఇచ్చినాము, ఇప్పుడు కూడా అందరికీ రావాలని అందరు ప్రతిపాదించి కొట్లాడి అందరికి ఎవరెవరు అర్హులు ఉన్నారు అందరు చూసి అన్ని అన్ని యూనియన్లకు మా యూనియన్ అందరు చూసి. చెప్పు ప్రకాష్ అన్న. సిరిసిల్ల జిల్లా యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు అర్హులైన జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి ఇండ్ల స్థలాలు కేటాయించాలని మా యూనియన్ తరఫున మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి వేములవాడ రెవెన్యూ డివ్ రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి లేఖను పంపడం జరిగింది. ఈరోజు వేముల ఆర్డీఓ ఆఫీస్ ఆర్డీఓ వేములవాడికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి మరియు ఇలా వేములవాడ తహసీల్దార్ కూడా ఎండోస్మెంట్ చేశారు జిల్లా కలెక్టర్ గారు. ప్రతి ఒక్క జర్నలిస్ట్ అర్హులైన జర్నలిస్టులకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మా యూనియన్ తరఫున అన్ అందరికీ రావాలి, ప్రతి ఒక్క జర్నలిస్టుకు రావాలని మేము పోరాడుతున్నాము. దానికి సా సానుకూలంగా స్పందించిన కలెక్టర్ గారు ఈరోజు ఆర్డీఓ గారికి కూడా వినతి పత్రాన్ని రెఫరీ చేసి పంపించడం జరిగింది. ఆ ఆ పత్రాన్ని మేము ఆర్డీఓ సిరి ఆర్డీఓ సిరిసిల్ల ఆర్డీఓ వేములవాడ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క జర్నలిస్టు నిరుపేద ఇప్పుడు ఇప్పుడు జరిగే సమాజంలో ఒక వరంగల్లో ఒక జర్నలిస్ట్ మిత్రుడు రెండు రోజుల క్రితం ఆత్మహత్య చేసుకున్నారు తన పిల్లలతోటి ఆత్మహత్య. ఒక జర్నలిస్టుల గాథ ప్రభుత్వ గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వాలు మనం పట్టించుకొని ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేయాలని.
Telangana working journalist federation union తరపున ఇళ్ల స్థలాల కొరకు జిల్లా కలెక్టర్ గారిని కలిసి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారికి ఇళ్ల స్థలాల కొరకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరడమే.
ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడ పట్టణ సంఘం నుండి జర్నలిస్ట్ మిత్రులందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించడం కొరకు రెవెన్యూ అధికారిని కోరడం జరుగుతుంది. తనకు ఈరోజు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇళ్ల స్థలాలు జర్నలిస్టుల అక్కడే మన అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలి, దాంతో పాటుగా ఇల్లు ఇళ్లను కూడా నిర్మించి ఇవ్వాలనే ఉద్దేశంగా వారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనము ఐక్యతగా ఉండి అన్నీ సాధించుకోవడానికి ముందు ప్రయత్నం చేద్దామనే ఆలోచనతోటి ఈ విధంగా మనము అందరి అధికారుల.